అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రావణి, మీరు చూస్తుంది Sravani♡Homely♡channel. అయితే ఈ వీడియో వచ్చేసి మనం ముక్కోటి ఏకాదశికి అండి. ముందు రోజు దశమి రోజు మేమైతే చిన్న తిరుపతి వెళ్ళడం అయితే జరిగిందండి. ఆ చిన్న తిరుపతికి వెళ్ళిన విషయాలతో ఈరోజైతే మీ ముందుకైతే నేను వచ్చేసానండి. అయితే వీడియోని అంతా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అయితే ముక్కోటి ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు మన చిన్న తిరుపతిలో ద్వారకా తిరుమలలో మనకి గిరి ప్రదక్షిణ అయితే ఉంటుందండి. ఎక్కడెక్కడి నుంచో కొన్ని మారుమూల ప్రాంతాల నుంచి కూడా నడిచి వస్తారండి. నడిచి వచ్చి ఇక్కడి నుంచి స్వామివారితో పాటు కలిసి ఆ రథంతో కలిసి గిరి ప్రదక్షిణ అనేది చేయడం అనేది ఇక్కడ ఆనవాయిగా వస్తుందండి. అయితే గిరి ప్రదక్షిణ చేసి మొత్తం స్వామి గిరి ప్రదక్షిణ అంతా చేసి వచ్చాక ఇలాగ ఈ గుళ్ళోకి లోపలికైతే వెళ్ళడం అయితే జరుగుతుందండి. అక్కడ స్వామివారి పాదాలు ఉన్నాయండి. ఆ స్వామివారి పాదాలకి ఒక్కసారి మనం నమస్కారం అయితే చేసుకుందామండి. శ్రీవారి పాదాలే మనకి శరణం. ఆయన పాదాలు నిరంతరం స్మరించుకుంటే మనకున్న బాధలు సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయండి. స్వామివారికి నమస్కారం చేసుకుని లోపలికైతే వెళ్ళొచ్చండి. అయితే ఈ గిరి ప్రదక్షిణ ప్రతిరోజు ప్రతి ముక్కోటికి కూడా ముందు రోజు అయితే జరుగుతుందండి. మధ్యాహ్నం 2:30 నుండి మొదలుపెట్టి సాయంత్రం 6 లోపలికల్లా మనకి గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుందండి. గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత కొంచెం గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత కొంచెం అల్పాహారం స్వీకరించి అప్పుడు మనం దర్శనానికి అప్పుడే వెళ్తే వెళ్ళొచ్చు, లేకపోతే తెల్లారగట్ల అయితే ముక్కోటికి మేమైతే తెల్లారగట్ల వెళ్ళామండి ముక్కోటి దర్శనానికి. అక్కడే నిద్రించేసి అక్కడ వరండాలో ఉంటే ఖాళీగా ఉన్న ప్రదేశంలో నిద్రించేసి తెల్లారగట్ల అయితే మేము దర్శనానికి వెళ్ళాం. తెల్లారగట్ల మాకు 5 గంటలకైతే దర్శనం మొదలవుతుందని చెప్పారండి. కాబట్టి మేము 12, 12:30 ఆ ప్రాంతానికే లెగిసిపోయి జనాలందరూ కూడా మంచిగా ఫ్రెష్ అయిపోయి అక్కడే లైన్లోకి వెళ్ళిపోయేవారు మొదటి దర్శనం అవుతుందని. మేము కూడా అలాగే చేసామండి. అయితే ఇక్కడ వచ్చేసి స్వామివారి ఇప్పుడు కొత్తగా కట్టారండి. స్వామివారి యొక్క స్వామివారిని సేవించుకుంటున్న ముక్కోటి దేవతలకి ప్రతీకగా కొంతమంది దేవతలను అయితే ఇక్కడ మనకి చూపించడం అయితే జరిగిందండి. ఇది చాలా అద్భుతంగా ఉందండి. మీకు ఇగో కెమెరాలో మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ ఇది చాలా బాగా మంచి పెయింటింగో తెలియదు, మంచిగా చాలా బాగుంది. స్వామివారు అయితే అసలు శేషపాన్పు మీద అసలు ఎంత అద్భుతంగా పడుకున్నారో. ముక్కోటి దేవతలు అలాగే స్వామివారిని అయితే సేవిస్తున్నట్టు చాలా బాగా వేశారండి. గరుడ వాహనం స్వామివారిని దేవతలు ప్రార్థిస్తున్నట్టు వేశారు. అద్భుతంగా ఉందండి. ఇది ఈ మధ్యనే కట్టారు, ఎందుకంటే మేము తరచూ వెళ్తూ ఉంటామండి కాబట్టి ఎప్పుడూ లేదు. ఇప్పుడే మనకి ముక్కోటికి స్పెషల్గా కట్టుంటారు. ఈ కట్టడం చాలా బాగుంది. అయితే ఇంకా ఆ కట్టడం చాలా బాగుందండి. ఇంకా చాలా ఉన్నాయండి ఇటువంటివి కూడానే, మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, చాలామంది ఇక్కడ ఇంకా అలాగా పడుకుని ఇలాంటి వరండాల కింద ఉంటాయండి. మనం ఎక్కడ రూమ్స్ తీసుకోకుండా ఇక్కడే ఇంకా అలా స్వామివారి గుడిలో మనం నిద్ర చేయడం కూడా చాలా మంచిది కాబట్టి అక్కడే ఒక 2-3 గంటలు అలా నిద్రిస్తే సరిపోతుందండి. లోపలగా 12 అయిపోయేటప్పటికి మళ్ళీ మనం ముక్కోటి దర్శనానికి వెళ్ళాలి కాబట్టి హడావిడిగా ఉండి మేము అక్కడే కూర్చున్నామండి. ఇది మనకి తిరుపతిలాగా మోకాల పర్వతం ఏమోనండి. చాలామంది భక్తులు అయితే మోకాల మీద నడుచుకుని వెళ్తున్నారండి. మనకి తిరుపతిలో ఎలాగా మనం కొంచెం వరకు మోకాళ్ళ పర్వతం అని అంటారో అలాగే ఈ మెట్ల మీద కూడా కొంతమంది భక్తులు మొక్కుకున్న వాళ్ళు అయ్యి ఉండొచ్చండి. మోకాళ్ళ మీద అయితే వెళ్ళడం అయితే జరుగుతుందండి. ఇది నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. అంటే మొక్కుకున్న వాళ్ళు అలా వెళ్తారేమో అండి. అలా మోకాళ్ళ మీద అదిగోండి చూడండి, ఒక భక్తురాలు అయితే అలా ఎక్కుతున్నారు. చాలామంది అలా ఎక్కడం అయితే నేను ఇదే ఫస్ట్ టైం అండి చూడడం. ఇలాగా మొత్తం గుడి అంతా కూడా దీపకాంతులతో అయితే నింపేశారండి. చాలా అద్భుతంగా ఉంది. అయితే క్యూ లైన్లు మొత్తం అందరూ క్యూ లైన్లు ఫుల్గా ఉన్నారండి. ఇది నైట్ దర్శనమే, దశమి రోజు నైట్ దర్శనం అండి ఇదంతానే. ముక్కోటికి అయితే మన్నాడు తెల్లారగట్ల నుంచి ఇస్తున్నారు. ఇదైతే గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళందరూ కూడా అప్పుడు స్వామివారి దర్శనం చాలా త్వరగానే ఒక గంటలో అయిపోతుందండి. నైట్ అయితే చాలా బాగా దర్శనం అయిపోతుంది. ముక్కోటికి కొంతమంది భక్తులు నడిచిన వాళ్ళే ఉంటారు కాబట్టి వెళ్ళే వాళ్ళు కూడా తెల్లారగట్ల వెళ్ళిపోతే మంచిగా రద్దీ లేకుండా మనకి ఫ్రీగా స్వామివారిని అయితే మనం దర్శనం చేసుకోగలుగుతాం. మీరు ఎప్పుడైనా చక్కగా ఇలా ముందు రోజే రావడానికి అయితే ప్లాన్ చేసుకుని ముక్కోటి దర్శనం అయితే చేసుకుంటారని చెప్తున్నానండి. మీకు ఒక అవగాహన కల్పించడానికి మాత్రమే ఈ వీడియో చేస్తున్నానండి. ద్వారకా తిరుమలలో అయితే బాగుంది. భక్తులు మార్నింగ్ అయితే ఎక్కువ వస్తారు కానీ ఇప్పుడైతే అంతగా లేరు.
చేసి అక్కడే పవలించి 12 గంటలకల్లా మీరు ఫ్రెష్ అయిపోయి వెళ్తే ఫస్ట్ ఫస్ట్ దర్శనం అస్సలు జనం ఉండరు.
చాలా బాగుందండి.
ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇదిగోండి, అసలు ఈ చిత్రపటాలు వీటిని ఏమనాలో కూడా తెలియదు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయండి కట్టడాలు అయితేనే. అసలు ఆ స్వామివారు నిజంగా ఇక్కడ ఉన్నారా? ఇదిగోండి, ఇది వచ్చేసి మన కురుక్షేత్ర యుద్ధంలో స్వామివారు తన రూపాన్ని అర్జునుడికి చూపిస్తాడండి యుద్ధంలో. అంటే అర్జునుడు నేను యుద్ధం చెయ్యను, నేను వెళ్ళిపోతాను, నేను బిచ్చమెత్తుకునైనా జీవిస్తాను కానీ ఈ యుద్ధం అయితే చెయ్యను అని చెప్పినప్పుడు ఇంకా ఆయన చాలా డిప్రెషన్లో ఉన్నప్పుడు అర్జునుడు ఇంకా చాలా మాటలు చెప్పి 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 తర్వాత ఆయన విశ్వరూపాన్ని చూపిస్తాడనమాట. ఆ విశ్వరూపాన్ని చూపించిన పెయింటింగ్ అనమాట ఇది. ఎంత అద్భుతంగా ఉందో. అన్ని వాహనాలు, మొత్తం సైనికులు, మొత్తం చాలా ఆయన మొత్తం ఇంకా నా స్వామివారి మొత్తం దివ్యమంగళ రూపాన్ని ఆ కురుక్షేత్రంలో చూపించే మంచి పెయింటింగ్ చిత్రపటం అండి అది. చక్కగా దర్శనం చేసుకోండి, చాలా క్లియర్గా అయితే అర్థమైపోతుందండి అందులో అయితే మీకు. మీరు తప్పకుండా చూడండి, చాలా బాగుంది. ఇంకో స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం Sravani homely channel subscribe చేసుకోండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా, శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ గోవిందా గోవిందా, హరే శ్రీనివాస. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. స్వస్తి. సర్వమంగళ మంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే. లక్ష్మీ క్షీర సముద్రరాజ తనయం శ్రీరంగధామేశ్వరిం దాసీభూత సమస్తదేవంత లోకైక దీపాంకురం.